Hi hi, good morning. అది చూడు, ఇంత మంచులో కూడా చూడండి, ఇంత మంచులో లేచి తిరుగుతుంది. ఒకసారి ఇటు చూడు. ఏయ్, గుడ్ మార్నింగ్ చెప్పు. ఆ? దా, అటు ఇటు. ఇల్లు ఎక్కడుంది? ఆ? ఇల్లు ఎక్కడుంది యోగ్నశ్రీ? ఇల్లు ఎక్కడుంది? ఆ? అత్త ఏమన్నది? ఏ అన్నది కదా, ఉదయాన్నే ఇంటికి పోతే బొబ్బా అన్నది కదా. నానికి చెప్దామా మరి? దా చెప్దాం దా. ఎక్కడికి ఎక్కడికి? కమ్ కమ్ కమ్, దారా దారా దారా. నీ స్వెటర్ కానీ బొక్కలే పడ్డాయింది రో యోగ్న, ఎలక కొరికింది. దా పర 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 పర, ఎక్కురా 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 ఎక్కురా, కొండ ఎక్కురా. యోగ్న తిరుపతి కొండ ఇది. పద.